నాణ్యమైన విద్య అందే అవకాశం ఉండదు. దీనికి కారణం ఏంటంటే ట్రంప్ తీసుకున్న మొన్న ఎలక్షన్స్లో కావచ్చు, అంతకుముందు ఎలక్షన్లో కావచ్చు, ఎవరైతే యూనివర్సిటీ నుంచి బాగా చదువుకున్న విద్యార్థులు ఉన్నారో రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. మన భారతదేశం నుంచి కూడా అమెరికా వెళ్ళి యూనివర్సిటీలో ఎవరైతే చదువుకున్నారో వాళ్ళు రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క యూనివర్సిటీలు ఎప్పుడైతే రద్దు చేశామో ఖచ్చితంగా ఈ యొక్క ఇలాంటి విధానాలు ఎప్పుడైతే తీసుకొచ్చామో ఖచ్చితంగా వీరి విద్యార్థులు చైతన్యం అవ్వరు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు రాజకీయాల్లోకి రాకుండా కుట్ర పనే ప్రయత్నం ఏదైతే ఉన్నారో ట్రంప్ ఖచ్చితంగా ఇది రాజకీయపరమైన కుట్రతోటే ఇదన్నీ చేశారు. ఎందుకంటే యూనివర్సిటీలకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఎక్కువ మంది యువత రాజకీయాల్లోకి రావడం, అదేవిధంగా భారత సంతతికి చెందిన వ్యక్తులు ఎక్కువగా ఇలాంటి విద్యా విధానంలో చదువుకొని అమెరికాలో రాజకీయాల్లో రాణిస్తున్నారో వాళ్ళని కట్టడి చేసేందుకే ట్రంప్ తీసుకున్న నిర్ణయంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఈ విషయాలు చాలా మంది విద్యావేత్తలు ఇప్పటికే నిన్న కూడా అమెరికాలో చాలా మంది చెప్పారు. ఎందుకంటే ఈ ట్రంప్ తీసుకున్న నిర్ణయం మొదటి నుంచి కూడా భారతదేశ సంబంధించిన వ్యక్తులు అమెరికా రాజకీయాల్లోకి రాకూడదు, అదేవిధంగా భారతీయులు అమెరికాలో ఎక్కువగా స్థిరపడకూడదు, విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు భారతీయులు ఎక్కువగా స్థిరపడకూడదనే ఉద్దేశంతో ట్రంప్ చాలా కఠినంగా క్రూర క్రూరంగా మూర్ఖత్వంగా వ్యవహరిస్తారని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా అదేవిధంగా ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం ఏదైతే ఉందో ఇది ఇంకా ఎవరైతే డెమోక్రట్లు ఆమోదం తెలపాల్సి ఉంటుంది, అదేవిధంగా అమెరికా కాంగ్రెస్ కూడా ఆమోదం తెలపాల్సి ఉంటుంది. కేవలం ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని కేవలం పూర్తిగా ఖచ్చితంగా వర్తిస్తుందని మనం చెప్పలేం. ఎందుకంటే అమెరికన్ కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే డెమోక్రట్లు కావచ్చు, ఈ విధానాన్ని వాళ్ళు ఒప్పుకుంటేనే ఇది ఆమోదం పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ఈ ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని అమెరికాలో సర్వే కూడా నిర్వహించడం జరిగింది. ఆ సర్వేలో అరవై శాతం మంది ఈ ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అంటే కేవలం ముప్పై శాతం మంది ఆమోదం తెలిపిన ఈ నిర్ణయాన్ని ట్రంప్ ఏ రకంగా కొనసాగించే అవకాశాలు ఉంటాయి? కాబట్టి ఖచ్చితంగా ట్రంప్ పూర్తిగా కక్షపూరితంగా భారతీయులు విద్యా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ అమెరికాలో ఉండకూడదని ఒక కుట్రపూర్వకంగా వ్యవహరిస్తారు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని అందరూ కూడా ప్రతిఘటించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ట్రంప్ తీసుకునే నిర్ణయం పట్ల ఖచ్చితంగా మేధావులు, విద్యార్థులు అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ట్రంప్కి భవిష్యత్తులో మాత్రం ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ఒక కక్షపూరితమైన వ్యవహార శైలి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ప్రతి ఒక్క భారతీయుడు ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది. Thank you.